Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పునుగుల రెసిపీ. ఈ పునుగులు చేసుకోవడం చాలా సులువు అండి. వర్షం పడేటప్పుడు వేడివేడిగా ఇలా పునుగులు చేసుకున్నట్లయితే ఎంజాయ్ చేస్తూ ఎమ్మీగా తినేస్తారండి. ఇవి అచ్చం బయట దొరికే పునుగుల్లాగానే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పునుగులని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు మినపగుండ్లను వేసుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో మనం ఏ గ్లాస్లోనైతే మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడున్నర గ్లాసుల వరకు బియ్యం వేసుకోవాలి. మినపగుండ్లు బియ్యాన్ని తీసుకున్న తర్వాత రెండిట్లో కూడా నీళ్లు పోసి పప్పుని అలాగే బియ్యాన్ని మెదుపుకుంటూ రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత పప్పు మునిగాన్ని నీళ్లు పోసి అలాగే బియ్యం మునిగాన్ని నీళ్లు పోసి ఇప్పుడు ఈ బౌల్స్ పైన మూత పెట్టి వీటిని పక్కన పెట్టేద్దాం. ఒక నాలుగైదు గంటల సేపు అయినా వీటిని నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మినపగుండ్లు బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, నానబెట్టిన మినపగుండ్లని నీళ్లు లేకుండా మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి, అప్పుడే మనకి పూర్ణం బూరెలు అనేది చాలా సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వస్తాయి. మినపప్పునంతా కూడా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అదే మిక్సీ జార్లో నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని కొన్ని నీళ్ళని పోసి చాలా మెత్తగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండి మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బాగా తిక్కుగా ఉండకూడదు, బాగా లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా చూడండి, పాల క్రీమ్ లాగా ఎంత బాగుందో. మినప్పిండిలో వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అలాగైతేనే మనకి పూర్ణం బూరెలు అనేది బాగా కుదురుతాయి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత ఫ్లఫీగా వస్తాయండి. పిండి ఇంత తిక్కుగా ఉండాలి. ఈ విధంగా వచ్చేలాగా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఈనో పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర ఈనో ప్యాకెట్ లేకపోతే వంట సోడా కూడా వేసుకోవచ్చండి. మనం వంటలలో వేసుకునే, బజ్జీలలో వేసుకునే వంట సోడాని కూడా వేసుకోవచ్చు. ఈనోని పావు టీ స్పూన్ వరకు వేసిన తర్వాత ఈనో పైన కొన్ని నీళ్లు పోయండి. అలాగైతే పిండితో బాగా కలుస్తుంది. ఇలా నీళ్ళు పోసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి పిండి అంత ఫ్లఫీగా రెడీ అయిపోతుంది. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఇంత స్మూత్గా ఉండాలి.
ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ రుబ్బుకున్నట్లయితే ఈవినింగ్ స్నాక్లోకి రెడీ చేసుకోవాలనుకునే వారైతే ఐదారు గంటల సేపు ఈ పిండిని పులియబెడితే సరిపోతుందండి.
కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు షుగర్ వేయండి. ఇలా షుగర్ యాడ్ చేయడం ద్వారా పునుగులు కలర్ఫుల్గా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ షుగరు, ఉప్పు, జీలకర్ర అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని మనం చేతులతో ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అంత ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ లోతుగా ఉన్న ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇవి మునిగేంత వరకు నూనెని వేడి చేసుకొని, నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం పిండిని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. చిట్టి చిట్టి పునుగుల్లాగా రెడీ చేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో వేసుకోవచ్చండి. నేను ఇక్కడ మీడియం సైజు పునుగులని రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్లో వేసిన వెంటనే కలపకూడదు. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా విడివిడిగా వేసుకున్నట్లయితే ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి. కొద్దిసేపటికి ఇలా పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాతనే మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పునుగులని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల చాలా సాఫ్ట్గా గుల్లగా చాలా బాగుంటాయండి. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని ఇలా రౌండ్గా చిన్న చిన్న పునుగులాగా వేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా కొంచెం విడివిడిగా ఇలా వేసుకోండి. చూడండి, వేయగానే ఆయిల్లో పైకి తేలుతున్నాయి కదా. మనకి ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ పిండిని కలుపుకోవడంలోనే ఉంటుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్లయితే అస్సలు ఆయిల్ పీల్చకుండా లోపల గుల్లగా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయండి. అంత పిండిని ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పునుగులన్నింటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీ, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా గుల్లగా ఉండే పునుగులు అయితే రెడీ అయిపోయాయి. కొబ్బరి పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ లోపల గుల్లగా పునుగులు రెడీ అయిపోయాయి. ఇలా గుల్లగా ఉన్న దాంట్లో చట్నీ మొత్తం ఫిల్ చేసుకొని తింటుంటే ఎన్ని తిన్నామో కూడా తెలియకుండానే తినేస్తాము, అంత రుచిగా ఉంటాయి. చూడండి, అచ్చం మనకి బయట దొరికే పునుగులాగానే ఎంత బాగా వచ్చాయో. ఇలా చేసుకోవడం వచ్చిన తర్వాత ఇంకెప్పుడు కూడా బయట కొనరండి. చాలా సింపుల్గా ఇలా ఉన్న వాటితోటే ఈజీగా పునుగులని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఈ పునుగుల రెసిపీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.